ఏపీ రాజకీయాల్లో పెను సంచలనం ప్రశాంత్ కిషోర్ ఎంట్రీ ప్రశాంత్ కిషోర్ పేరు అందరికీ తెలిసిందే ఆయన పార్టీలను అధికారంలోకి తీసుకొచ్చేందుకు ప్రత్యర్థులు ఊహించని ప్లాన్స్ ను ను స్ట్రాటజీస్ అందిస్తుంటారు పాపులర్ అయ్యాయి నితీష్ కుమార్ అరవింద్ కేజ్రీవాల్ మమతా బెనర్జీ స్టాలిన్ మొన్నటికి మొన్న వైఎస్ జగన్ సీఎం అయ్యేందుకు కృషి చేశారు ఇప్పుడు ఏకంగా చంద్రబాబు నాయుడును ఏపీలో మరోసారి సీఎం ను చేసేందుకు చేతులు కలిపారు హైదరాబాద్ లో సుదీర్ఘంగా పీకే తో చర్చలు జరిపిన లోకేష్ ఆ తర్వాత ఆయన్ను విజయవాడ తీసుకెళ్లారు ఉండవల్లిలోని బాబు నివాసంలో మూడు గంటల పాటు చర్చ జరిపారు వాస్తవానికి ఒకప్పుడు ఐపాక్ లో పనిచేసిన రాబిన్ శర్మ ఇప్పుడు టిడిపికి వ్యూహకర్తగా ఉన్నారు వచ్చే ఎన్నికల్లో బాబు కోసం రెండు బృందాలు పనిచేస్తున్నాయి కానీ సోషల్ మీడియా మొత్తాన్ని ప్రశాంత్ కిషోర్ చూసుకోనున్నారు అయితే రెండు వేల తొమ్మిదిలో వైఎస్ జగన్ కు భారీ మెజార్టీ రావడానికి పీకే సలహాలు వ్యూహాలు ఎంతగానో ఉపయోగపడ్డాయి కానీ ఆయన ఎందుకు కొన్నాళ్లకే జగన్ బంధాన్ని తెంచుకున్నారని అయితే ఆయనే చెప్పారు ఎందుకంటే తాను గెలిచేందుకు సహకరించిన నేతలు ప్రభుత్వాలు ఏర్పాటు చేశారు కానీ ఇంత తొందరగా చెడ్డ పేరు తెచ్చుకుని విధ్వంసకర ప్రజా వ్యతిరేక సొంత నిర్ణయాలతో జగన్ తప్పటడుగులు వేస్తున్నారు తాను వద్దంటే వినలేదు ఆయన నిర్ణయాలు ప్రజలకు నష్టం చేకూరుస్తున్నాయి నేను ఏపీ ప్రజలకు అన్యాయం చేశానేమో అని బాధపడుతున్నానని గతంలో ఓ ఇంటర్వ్యూలో జాతీయ మీడియాతో మాట్లాడుతూ వ్యాఖ్యానించారు పీకే వాస్తవానికి పీకే తో ఒకసారి బంధం పెట్టుకుంటే మళ్లీ కొనసాగాలంటే ఆయన చెప్పినట్లే చేయాలి లేదంటే చాలా కష్టం ఆయనే బంధం తెంచేసుకుంటారు జగన్ తో జరిగింది ఇదే మమతా బెనర్జీ అయితే పీకే చెప్పినట్లుగా నడుచుకుంటారు తన వ్యూహాలను ఆమె అమలు చేస్తారు ఆమెతో సుదీర్ఘంగా కొనసాగుతున్నారు కానీ జగన్ మాత్రం గెలిచిన తర్వాత ప్రజలకు ఏం చేయాలి పాలన ఎలా చేయాలో తెలుసు అంటూ తీసుకున్న నిర్ణయాలు ఇటు పీకే కి నచ్చలేదు పైగా ఆయన బీహార్ పాలిటిక్స్ లో యాక్టివ్ గా ఉండాలనుకుని ఐప్యాక్ చేసుకున్నారు దీంతో ఇప్పుడు వైసీపీ పార్టీ వ్యవహారాలను గతంలో పీకే సహచరుడైన రిషిరాజ్ సింగ్ చూసుకుంటున్నారు ఆయన సలహాల వల్లే భారీగా ఎమ్మెల్యేలను మంత్రులను పక్క నియోజకవర్గాల్లో సర్దుతూ గెలిచేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు ఈ కారణంగానే లోకేష్ పట్టుబట్టి మరీ పీకేను విజయవాడ తీసుకొచ్చారని తెలుస్తోంది గెలిచిన ఎమ్మెల్యేలే కాదు ఏకంగా మంత్రులను కూడా జగన్ మారుస్తూ ఉండడంతో ఇప్పుడు టిడిపి అయోమయంలో పడింది వారిపై అసంతృప్తితో టిడిపి గెలుస్తుందని అనుకున్నారు కానీ ఓడిపోయే నియోజకవర్గాల్లో కొత్త మొహాలను పెట్టి జగన్ మళ్లీ గెలిచేందుకు ప్రయత్నిస్తున్నారు దీంతో తాము ఎలా వ్యూహాలు రచించాలనే దానిపై బాబు కాస్త అయోమయంలో పడ్డట్లు తెలుస్తోంది బాబు వ్యూహాలు ఆయనకు ఉన్నా కూడా ఇప్పుడు సొంత నిర్ణయంతో ముందుకెళ్తే తెలంగాణలో కేసీఆర్ బొక్కబర్ల పడ్డట్టుగానే జరుగుతుందని ఊహించారు ఆయన అందుకే రాజకీయ ప్లాన్లు తెలిసిన వారి సలహాలు బెటర్ పైగా బాబుకు ఇది జీవన్ మరణ సమస్య వయసు దృష్ట్యా నారా లోకేష్ నిలబట్టాలనేది బాబు తాపత్రయం అందుకే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ఎన్నికల్లో ఎలాంటి తప్పులు దొరకకుండా మళ్లీ ప్రశాంత్ కిషోర్ ని ఎన్నికల వ్యూహకర్తగా నియమించుకుంది టిడిపి అయితే గతంలో ఇదే పీకేని బీహార్ డకైట్ గా వివరించారు చంద్రబాబు నాయుడు బీహార్ నుంచి దోపిడి దొంగల ముఠా వచ్చింది వీళ్లు ఏమారుస్తారు రక్తం తాగే క్రూర మృగాల కంటే భయంకరమైన వారు వాళ్ళు చేసే మాయల పట్ల జాగ్రత్తగా ఉండాలని బాబు నోట్ తిట్టేశారు కానీ ఇప్పుడు అదే పీకేని తెచ్చుకున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఎక్కడెక్కడ ఎలాంటి సభలు పెట్టాలి ఏ సంక్షేమ పథకాలను ప్రచారం చేయాలి జనసేనకు ఎన్ని సీట్లు కేటాయించాలి సోషల్ మీడియాలో ఎలాంటి ప్రచారం చేయాలి అనే దానిపై సుదీర్ఘ చర్చలు జరిగినట్టు తెలుస్తోంది ఇప్పటికే తన వైపు నుంచి సలహాలు ఇచ్చిన ప్రశాంత్ కిషోర్ మరి కొద్ది రోజుల్లోనే మొత్తం ప్లాన్ తో హైదరాబాద్ మకా మార్చే ఛాన్స్ ఉంది అలాగే గతంలోని తన టీం ను పంపించనున్నారు వారు వర్కౌట్ చేసే లోపే పీకేను తన ప్లాన్ ను అమలు చేస్తారు గతంలో ఆయన ప్రతి నియోజకవర్గంలో సర్వేలు చేశారు వాటి ఆధారంగానే అంటే జగన్ కోసం ఎలా గెలుపు ప్లాన్ వేశారో వాటిని ఇప్పుడు టీడీపీ ఆయా నియోజకవర్గాల సమస్యలు కేటాయించనుంది అంటే టికెట్ల కేటాయింపు కూడా ఇక్కడ పీకే చెప్పినట్లు నడుస్తుంది అయితే ప్రశాంత్ కిషోర్ ను చంద్రబాబు నాయుడు వ్యూహకర్తగా పెట్టుకున్నారు సరే మరో పీకేను కూడా సమన్వయం చేయాల్సిన బాధ్యత ఏర్పడింది కదా గతంలో జనసేనకు ఇరవై సీట్లు ఇచ్చేందుకు లోకేష్ పవన్ తో చర్చలు జరిపారట కానీ తమకు ముప్పై సీట్లు కావాలని సమాచారం వచ్చేందుకు యువగలం విషయంలో అసంతృప్తిగా ఉన్న పవన్ రానన్నారట చివరకు బాబు ఇరవై ఐదు సీట్లకు తగ్గొట్టి పిలిపించినట్లు తెలుస్తోంది సీట్ల కంటే కూడా పదవులు ఇస్తామని ఎన్ని గెలిచినా కూడా మంచి పదవులు అది కూడా కోరుకున్నవి ఇస్తామని బాబు నచ్చజెప్పారట దీంతో పవన్ కళ్యాణ్ టీడీపీ యువగలం సభకు వచ్చారనే టాక్ ఉంది దీంతో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ టీం ఆ ఇరవై ఐదు సీట్లను కూడా డిసైడ్ చేయనుంది అంటే పవన్ కళ్యాణ్ కూడా పీకే చెప్పినట్లే వినాలి అంటే బీహార్ పీకే తో జనసేన చేసుకోవాలి అలా అయితేనే ప్రశాంత్ కిషోర్ పనిచేస్తారు కాదంటే మాత్రం పొత్తు కూడా పోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఈ వ్యవహారం ఇరవై ఐదు సీట్లను పీకే ఇటు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తే గెలుస్తాడో కూడా సర్వే చేసి చెప్పనందట పీకే టీం మొత్తానికి చంద్రబాబు ఇప్పుడు పీకే అంటే పీకే లతో పనిచేయాల్సి ఉంది ఇక్కడ మరో విషయం కూడా ఉంది ప్రశాంత్ కిషోర్ గతంలో తన రిషిరాజ్ సింగ్ ఐప్యాక్ టీమ్ తో తన ఐప్యాక్ టీం డీ కొట్టేలా ప్లాన్ చేయాలి ఎందుకంటే గతంలో కలిసి పనిచేసి జగన్ ను గెలిపించారు ఎత్తుకు పై ఎలా వేస్తారు ప్రశాంత్ కిషోర్ వ్యూహాలను ముందే పసిగట్టగల చరిష్మ రిషిరాజ్ సింగ్ ఉందా అనేది తేలిపోనుంది ఇక్కడ ప్రశాంత్ కిషోర్ మీద విమర్శలు కూడా ఉన్నాయి మేధావులు కూడా ప్రశాంత్ కిషోర్ ప్రజాస్వామ్యానికి పెరుముప్పు లాంటి వాడని చెబుతారు ఆయన వ్యూహాలు భయంకరంగా ఉంటాయి ప్రత్యర్థులను ఓడించేందుకు ఎంత గలీజ్ పైన చేస్తారు మించి గెలుపు గుర్రాలపైనే ఉంటారు ఆయన మరీ ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్న టీమ్ తోనే పని పనిచేస్తారు ఆ తర్వాత కూడా కంటిన్యూ చేయాలంటే పాలన కూడా తాను చెప్పే పథకాలు పెట్టి మరీ ముందుకు సాగాలి అలా లేకుంటే బంధం తెంచేసుకుంటారు జగన్ విషయంలోనూ అదే జరిగింది అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా క్రియేట్ చేస్తారంటే వైఎస్ జగన్ పాలనను ఎంతలా దుమ్మెత్తి పోస్తారనేది చూపిస్తారన్నమాట మొత్తానికి ప్రశాంత్ కిషోర్ ఎంట్రీ ఖచ్చితంగా జగన్ కు షాకే ఆయన తిమ్మిని బమ్మిని చేస్తారు కుళ్ళు కుతంత్ర రాజకీయాలే కాదు ఆసుపత్రి రాజకీయాలు అనారోగ్యాలు ప్రమాదాలు ఇలాంటివి కూడా డ్రామాలు చేసైనా ఎన్నికల్లో గెలిపిస్తారు వాటికి అనుగుణంగా టీడీపీ నేతలు ప్లాన్ అమలు చేయాలి అందుకే వైసీపీ నేతలు భయపడిపోతున్నారు పీకే వ్యక్తిత్వంపై అప్పుడే వైసీపీ నేతలు అంబటి రాంబాబు కూడా విమర్శించారు మరి వైసీపీ పాలనపై సోషల్ మీడియాలో ప్రశాంత్ కిషోర్ ఎలా సెటైర్స్ అందిస్తారు జగన్ తరఫున ప్రచారం చేస్తున్న టీం అడ్డుకుని వైసీపీ ని గెలిపిస్తుంది అనేది మాత్రం చూడాల్సిందే మరి ఈ రియల్ సినిమా ఎలా ఉండబోతుందో ప్రతి ఒక్కరికి ఆసక్తిగానే ఉంది ఎందుకంటే గతసారి జగన్ కు పనిచేశారు పీకే ఈ పీకే దగ్గర పనిచేసిన వారు ఇప్పుడు జగన్ దగ్గరే ఉన్నారు పీకే మాత్రమే ఇటువైపు వచ్చారు కాబట్టి పీకే స్ట్రాటజీస్ తెలిసిన వ్యక్తి కూడా జగన్ దగ్గరే ఉన్నారు కాబట్టి ఏం చేస్తాడో ముందుగానే ఉంటారా లేదా మరోవైపు పీకే ఆల్రెడీ పనిచేశాడు కాబట్టి రివర్సల్ స్ట్రాటజీ అమలు చేస్తాడా ఇదంతా కూడా ఒక రకమైన విధ్వంసమే సోషల్ మీడియాలో ఏం జరుగుతుందో చూద్దాం అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి అప్డేట్స్ కోసం మా ఫాలో ఉండే అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి